ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా, వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నేను నిన్ను నమ్ముకొంటిని, నీవు నన్ను విడువనంటివే. నేను నిన్ను నమ్ముకొంటిని, నీవు నన్ను విడువనంటివే.
నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడిచినా.
ప్రియులారా, ప్రభు పెరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని మనం కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము 31వ అధ్యాయం, యెషయా గ్రంథము 31వ అధ్యాయం 5వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 5వ వచనము, పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును. దాన్ని కాపాడుచు విడిపించుచు ఉండును, దానికి హాని చేయక తప్పించుచు ఉండును. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, విశ్వాసులారా, ఈవేళ మన యొక్క ధ్యానాంశం తన ప్రజలను కాపాడు దేవుడు. చెబుతారా? తన ప్రజలను కాపాడు దేవుడు. ఇక్కడ ఈ యొక్క టాపిక్లోనే ఓ చక్కటి భావం మనకు కనిపిస్తుంది. ఎవరిని కాపాడుతాడు? అవునండి, మీరు చెప్పింది తన ప్రజలను ఆయన కాపాడు దేవుడు. ఏ విధంగా కాపాడుతాడు? ఈ మాటలు మనము ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు 5వ వచనంలో పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు. పక్షులు ఎగురుచు తమ పిల్లల యొక్క భద్రత అవి కలిగి ఉంటాయి.
పక్షులు ఉన్నాయి చాలా రకాలు. ఆ పక్షులట తమ పిల్లల యొక్క గూటిని రేపి కదిపి ఆ పక్షులు క్రింద పడిపోతూ ఉంటే వెంటనే వాటి క్రిందకు వెళ్ళి రెక్కలు చాపి మరలా సుమారు 90 అడుగులు ఎత్తుకు తీసుకుని పోతుందట. మరలా అక్కడ నుండి విడిచిపెడుతుందట. అయినప్పటికీ కూడా వాటికి ప్రమాదము వాటిల్లకుండా పక్షులు వాటి యొక్క పిల్లలను ఎలాగో కాపాడుతూ ఉన్నదో ఇక్కడ దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది, యెరూషలేమును కాపాడును. యెరూషలేము అనగా యెరూషలేములో ఉండే ప్రజలు. యెరూషలేములో ఉండే ప్రజలే కాదు, ఆ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేస్తున్నాడు. తన ప్రజలు అయినటువంటి వారు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వారిని కాపాడుతూ ఉంటాడు. ఉదాహరణకు ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో ఐగుప్తీయుల నుండి తప్పించి వారికి కలిగిన హాని అపకారము కలుగకుండా కాపాడినటువంటి దేవుడని మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పక్షులు వాటి పిల్లల పట్ల ఎటువంటి శ్రద్ధాశక్తులు కలిగి ఉంటాయో అటువంటి శ్రద్ధాశక్తులు, భద్రత మన తండ్రి అయిన దేవుడు తన ప్రజల పట్ల, తన పిల్లల పట్ల ఆయన కలిగి ఉంటాడు. అందుకనే దేవుని యొక్క వాక్యములో కూడా మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు యెషయా గ్రంథములో దేవుని యొక్క వాక్యము 49వ అధ్యాయములో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు చాలా శ్రేష్టమైనటువంటి మాట అక్కడ చెప్పబడుతూ ఉన్నది ప్రియులారా. ఈ 49వ అధ్యాయములో మనము ఈ 15, 16 వచనాలు మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుడు చక్కటి వాగ్దానాలు ఆయన చేస్తూ ఉంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. 15వ వచనములో, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. తల్లి నవమాసాలు పోసి జన్మనిచ్చినటువంటి తల్లి ఒకవేళ ఏదైనా పరాకులో లేకుంటే తనకున్నటువంటి అవిశ్రాంతిలో ఒకవేళ మర్చిపోవచ్చేమో. నేను నిన్ను మరువను అంటే నిన్ను విడువను. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం. అందుకని 121వ సంకీర్తన 3, 4, 5 వచనాలు మనకు తెలిసిన మాటలు. నిన్ను కాపాడువాడు కునుకడు. నువ్వే పరిస్థితుల్లో నువ్వు ఎక్కడ ఉన్నా, ఎక్కడ సంచారం చేస్తూ ఉన్నా, ఎక్కడ ప్రయాణము చేస్తూ ఉంటూ ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క వాగ్దానాలు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఎందుకంటే యెహోవా కన్నులట లోకమంతా సంచారము చేయుచున్నాయి అని దేవుని యొక్క వాక్యం. నీవు నీ దేవుణ్ణి మరచిపోవచ్చేమో, నిన్ను నీ దేవుడు మాత్రం మర్చిపోయే దేవుడు కాదు. నిన్ను కాపాడటమే ఆయన యొక్క బాధ్యత. అరచేతిలో చెక్కుకున్నాను అంటాడు. ముదిమి వచ్చే వరకు ఎత్తుకునేవాడను నేను అంటాడు. చంకన పెట్టుకునేవాడను నేను అని వాగ్దానం చేస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు ప్రియులారా. 5వ వచనంలో చూస్తే యెహోవా నిన్ను కాపాడును. దేవుని యొక్క వాగ్దానాలు తప్పిపోయేవి కాదు. ఆయన నిన్ను కాపాడుతాడు, నన్ను కాపాడుతాడు, మనలను కాపాడుతూ ఉంటాడు ప్రియులారా. 91వ సంకీర్తన 11వ వచనంలో చూస్తే, నీ మార్గములు అన్నిటిలో నిన్ను కాపాడుటకు, నీ మార్గములు అన్నిటిలో నువ్వు ఎక్కడ ఏ పని పాటలలో ఉన్నా, నీవెక్కడ ప్రయాణించినా, గాలిలో ఉన్నా, నీటిలో ఉన్నా, లేకుంటే నీవు మార్గములో నీవు ఉన్నా, ప్రభువు ఏం చేస్తాడంటే నీ మార్గములో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. ఎంత భద్రత, ఎంత జాగ్రత్త ఆయన మనకి ఇస్తూ ఉన్నాడు. మన ఆలోచన మనం చేస్తూ ఉంటున్నాం. కాబట్టి నిన్ను కాపాడటానికేట ఆయన తన దూతలకు ఆజ్ఞాపించాను, తన దూతలకు ఆజ్ఞాపించాను. ప్రియులారా, తన దూతల సంరక్షణలో ఆయన తన ప్రజలను, తన పిల్లలను ఆయన కాపాడుతూ ఉంటాడు. అందుకే 31వ సంకీర్తన 23వ వచనములో చూస్తే, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించండి. ఎవరిని ప్రేమించాలి? మనలను కాపాడుతూ ఉన్నటువంటి దేవుణ్ణి ప్రేమించాలి. లోకములో మనం ఏం చేస్తామంటే మనలను ఎవరు ప్రేమిస్తున్నారో వారిని విడిచి మనము ఎవరైతే మనకు దూరస్తులుగా మనల్ని చేస్తారో వాళ్ళని ప్రేమిస్తూ ఉంటాం. ఇది లోక నైజం. కానీ దేవుని యొక్క వాక్యం ఉంటుంది, యెహోవా భక్తులారా మీరందరూ ఆయన్ను ప్రేమించండి. అలా చేయగలిగితే యెహోవా విశ్వాసులను కాపాడువాడు. నువ్వు ప్రేమించగలిగితే నీ విశ్వాసాన్ని బట్టి ఆయన నిన్ను కాపాడు దేవుడు అని సెలవిస్తూ ఉన్నాడు. ముగింపుగా 34వ సంకీర్తన 19వ వచనంలో చూస్తున్నప్పుడు, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటి నుండి యెహోవా వానిని విడిపించును. ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును. యెహోవా ఒక్కటైనను విరిగిపోకుండా ఆయనకు మనకు కావలి ఉండు దేవుడు. కాబట్టి ఈ ప్రాతకాల ఆరాధనలో ప్రభు ఎవరు అని ప్రశ్నిస్తే తన ప్రజలను ఆయన కాపాడుతాడు, తన విశ్వాసులను ఆయన కాపాడుతాడు, తన యందు భయభక్తులు కలిగిన వారిని ఆయన కాపాడుతూ ఉంటాడు. నీ కొరకు ఆయన కునుకడు, నిద్రపోడు. ఆ దేవుడే నిన్ను కాపాడు దేవుడు. అట్టి కృప మనపై మెండుగా ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీ ప్రజలను నీ పిల్లలను కాపాడు దేవుడవు. నీ వాక్యములు దీవించు నాయన. నిన్ను మేము ప్రేమించటం నేర్పించండి దేవా. పరీక్షలు వ్రాసినటువంటి బిడ్డలకు జయము, ఉద్యోగ ప్రయత్నాల్లో జయము, ఇంటర్వ్యూస్లో జయము కలుగు చేయండి. ఎండల తీవ్రత నుండి తప్పించండి, చల్లటి వాతావరణాన్ని కలుగు చేయండి. మార్గాల్లో తోడుగా ఉండండి, రక్షణలో నడిపించండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.